Party మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త వాదన వినిపిస్తున్నారు. అదే ఇప్పుడు తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే పార్టీ మారిన ముగ్గురిపై 4 వారాల్లోగా చర్యలు తీసుకోవాలని హైకోర్టు ఆదేశించడంతో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోతున్నాయి. మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కండువలు కప్పుకోగా అందులో ముగ్గురిపై కోర్టులో కేసు వేసింది బీఆర్ఎస్. ఆ ముగ్గురిపై చర్యలకు కోర్టు ఆదేశించడంతో ఇప్పుడు మిగిలిన ఏడుగురు కొత్త వాదనను తెరపైకి తెస్తున్నారు. మేము పార్టీ మారలేదని చెబుతుండడంతో పాటు తమ మెడలో వేసిన 3 రంగుల కండవలు దేవుడి కండువలుగా ప్రచారం మొదలుపెట్టేశారు. అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి తాము పార్టీ మారలేదని చెప్పుకోవడమే కాకుండా కాంగ్రెస్ కండువకు పేరు మార్చి దేవుడి కండువలుగా కలరింగివ్వడమే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అనర్హత వేటు వేయించుకుని ఎక్కడ ఉప ఎన్నికలకు వెళ్లాల్సి వస్తుందననే ఆలోచనతో అబ్బే తాము పార్టీ మారలేదని, అభివృద్ధి పనుల కోసమే సీఎం రేవంత్ రెడ్డిని కలిశామని చెబుతున్నారు. అంతేకాకుండా సాంకేతికంగా తాము కప్పుకున్నది కాంగ్రెస్ కండువా కాదని, కాంగ్రెస్ కండువా అయితే దానిపై ఆ పార్టీ గుర్తు, పార్టీ అధ్యక్షుల ఫోటోలు ఉండాలి కదా అని ఎదురు ప్రశ్నిస్తున్నారు. తామును సీఎంను కలిస్తే దేవుడి కండువా కప్పి సత్కరించారని ప్రచారం మొదలుపెట్టారు. ఇలా దేవుడి కండువలు కప్పుకుంటున్నామంటున్న ఎమ్మెల్యేల వాదనలను నెటిజన్లు ఏకిపారేస్తున్నారు. పార్టీ ఫిరాయించిన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీకి పీఏసీ చైర్మన్గా నియమించింది సర్కార్. కాంగ్రెస్ ఎమ్మెల్యేకు పీఏసీ పదవి ఎలా ఇస్తారని బీఆర్ఎస్ ప్రశ్నిస్తే తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యేనని వివరణ ఇచ్చారు గాంధీ. వాస్తవానికి ఒక పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యే ఇంకో పార్టీ వేదికలపై కనిపించడం కానీ, ఆ పార్టీ జెండాలు, చిహ్నాలను ప్రచారం చేయడం, సొంత పార్టీ నేతలను విమర్శించడం వంటివి ఫిరాయింపుల నిరోధక చట్టం కిందకే వస్తాయి. ఇలా ఈ ఏడుగురు ప్రభుత్వంతో రాసుకు పూసుకు తిరగడమే కాకుండా కాంగ్రెస్ నాయకులుగా చలామణి అవుతున్న విషయమే ఎప్పటికప్పుడు ఆధారాలు సేకరిస్తోంది బీఆర్ఎస్. దీంతో బీఆర్ఎస్ చర్యలకు విరుగుడుగా దేవుడి కండువలు అన్న కొత్త వాదన తెరపైకి తెస్తున్నారు జంపింగ్ ఎమ్మెల్యేలు. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారో కానీ ఎమ్మెల్యేల కొత్త వాదన మాత్రం రాజకీయంగా ఆసక్తికరంగా మారుతోంది.